రెండ్రోజులుగా హైదరాబాద్ వాసులను భారీ వర్షాలు భయపెడుతున్నాయి. సాయంత్రమైతే చాలు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు నగరంలో జనజీవనం అస్తవ్యస్తమైంది. రానున్న 2 గంటల్లో పటాన్చెరు, లింగంపల్లి, బీరంగూడ, అమీన్పూర్ ప్రాంతాల్లో దట్టమైన మేఘాలు అలుముకొని భారీ వర్షం కురవవచ్చునని అంచనా వేశారు. అలాగే మధ్యాహ్నం తర్వాత నగరమంతా మేఘాలు కమ్మి వర్షం పడే ఛాన్స్ ఉందని తెలిపారు. సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ముందుగా అంచనా వేసిన దాని ప్రకారం నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో రాత్రి భారీ వర్షాలు కురిసినట్లు పేర్కొన్నారు.
ఇంకో పిక్చర్ పెడతాను.
అయిపోతుంది.
ఇక.